అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా రైతులకు అలాగే మన తెలంగాణ రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి గారు ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే చెప్పారు. అదేంటి అంటే రైతు బంధు కింద ఐదు వేల రూపాయలు ఐదు ఎకరాల ప్లస్ ఉన్న వారికి, అలాగే రెండు లక్షల రుణమాఫీకి సంబంధించి కొన్ని తాజా అప్డేట్స్ని అయితే తీసుకొచ్చారనమాట. ఒక్క కుటుంబానికి అసలు వడ్డీ కలిపి రెండు లక్షల రుణమాఫీని అయితే చేయబోతున్నారు. వీటికి సంబంధించిన మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవే ముందు మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేస్తుంటే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా మీ తోటి రైతు సోదరులకు ముందే మీరు షేర్ చేసి ముందుగా వాళ్ళకి తెలియజేసే ప్రయత్నం చేయండి. ఇక లేట్ చేయకుండా లేటెస్ట్ అప్డేట్స్కి వచ్చేసినట్లయితే రైతు బంధు కింద ఇప్పటివరకు ఒక ఎకరం లోపు ఉన్న రైతులకి దాదాపుగా ఆరు వందల యాభై కోట్ల రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసింది. రేపటి నుండి రెండు ఎకరాల నుండి ఐదు ఎకరాల మధ్యలో ఉన్న రైతులకి ఈ డబ్బులు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎకరం లోపులో పది లక్షల వరకు జమ కాలేదు, ఇంకా పది లక్షల మంది రైతులకి పెండింగ్లో ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే రెండో అంశం గురించి విషయానికి వచ్చేసినట్లయితే రెండు లక్షల రుణమాఫీ అసలు వడ్డీ కలిపి ఒక్క కుటుంబానికి ఇవ్వాలి అని చెప్పేసి ప్రభుత్వం అన్వేషణ మొదలుపెట్టింది. ఇందులో భాగంగానే సో ఓవరాల్గా ఇప్పుడు కట్ ఆఫ్ తేదీల గురించి అలాగే డబ్బుల సమీకరణ గురించి అన్వేషణ మొదలుపెట్టినట్టుగా, కసరు మొదలుపెట్టినట్టుగా, కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తుందన్నమాట. మొత్తానికి ఒక్క కుటుంబంలో ఏదైతే మేనిఫెస్టోలో ప్రకటించారో అదేవిధంగా రెండు లక్షల రుణమాఫీ త్వరలో సంక్రాంతి లోపే అయ్యే అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఇటు పంట రుణమా పంట రైతు బంధుకు సంబంధించి పెట్టుబడి సాయానికి సంబంధించి కూడా ఐదు వేల రూపాయలు అందని అందించాలని చెప్పేసి సంక్రాంతి లోపు అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సమీక్ష నిర్వహించడం తెలుస్తుంది. ఇవైతే తాజాగా రైతు రుణమాఫీ, రైతు బంధుకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్. మరెన్నో లేటెస్ట్ అప్డేట్లు వెంట వెంటనే మన ఛానల్ ద్వారా మిస్ కావద్దు అనుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మీ తోటి సోదరులకు కూడా షేర్ చేయండి. ఈ వీడియోని ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Have a nice day. Jai Hind.